నమస్కారం. బౌద్ధం నుంచి స్ఫూర్తిని పొంది ఇతర మతాలు ఎట్లా అభివృద్ధి చెందాయి అన్న విషయం అప్పుడప్పుడు కొన్ని విషయాలు మాట్లాడుకుంటున్నాం కదా. అలాగే త్రిశరణాలతో ఏవేవి ఎలా స్ఫూర్తిని పొందాయి? త్రిశరణాలు అంటే మీకు తెలుసు. బుద్ధం శరణం గచ్ఛామి, ధమ్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి. ఇక్కడ బుద్ధం శరణం గచ్ఛామి అంటే బుద్ధం అంటే జ్ఞానం, కేవలం బుద్ధుణ్ణి అనే కాదు. బుద్ధుణ్ణి శరణు జొచ్చు అన్న ఒక అర్థం, జ్ఞానాన్ని శరణు జొచ్చమని ఇంకొక అర్థం. బుద్ధం శరణం అంటే జ్ఞానాన్ని శరణు జొచ్చుతున్నాను. ధమ్మం అంటే ధర్మాన్ని నెలకొల్పేందుకు పోరాడుతాను. అట్లాగే సంఘం అంటే జ్ఞానం, న్యాయం అంటే ధర్మం ఏవైతే ఉన్నాయో అట్లాంటి సంఘానికి రూపకల్పన చేయటానికి నేను నిరంతరం కృషి చేస్తాను అని ఒక ప్రతిజ్ఞ తీసుకోవటం. వీటినే త్రిశరణాలు అంటారు. ఇక్కడ శరణు కోరుతున్నాను అంటే మనల్ని మనం అర్పించుకోవటం. అట్లాగే ఈ భావజాలంతో సంఘాన్ని రూపుదిద్దుకోవటానికి, న్యాయాన్ని బతికించుకోవటానికి, జ్ఞానాన్ని విస్తరింపజేయటానికి కూడా నేను కృషి చేస్తాను అని ఒక దృఢ సంకల్పంతో ముందుకు పోవటం. ఆ విధంగా మనం అర్థం చేసుకోవాలి. అయితే ఈ త్రి శరణాలను బౌద్ధంలో త్రిరత్నాలు అని కూడా అంటారు. త్రిరత్నాలు అనుకోండి, త్రి శరణాలు అనుకోండి. ఇవి ఇతర మతాల మీద ఎట్లా ప్రభావం చూపాయి అనేది ఒక్కసారి పరిశీలిద్దాం. ఉదాహరణకు హిందూ మతంలో మనకు త్రిమూర్తులు ఉన్నారు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు. వీళ్ళు అత్యంత శక్తివంతమైన దేవతలు. అట్లాగే క్రిస్టియానిటీలో మీరు చూడండి, ట్రినిటీ ఉంది. ట్రినిటీ అంటే తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ. ఆ మూడు చాలా ముఖ్యమైనవి. అక్కడ త్రిమూర్తులు ఎట్లా ముఖ్యమైన వాళ్ళు, క్రైస్తవంలో కూడా ఈ ట్రినిటీ, ఈ మూడు చాలా ముఖ్యమైనవి. ఇంకొక విషయం గమనించండి, ఆ మూడు త్రిశరణాలను ఉద్దేశించే హిందూ మతంలో శివుడి యొక్క త్రిశూలం రూపొందించబడింది. మనం లోగడ మాట్లాడుకొని ఉంటాము, అసలు శైవం కూడా బౌద్ధం నుంచి ఎట్లా వచ్చింది అనేది. బుద్ధుడికి జ్ఞానోదయమైంది అన్న ఒక సింబాలిక్ గా బుద్ధుడి మొహం మీద నుదుట ఒక జ్ఞాన నేత్రాన్ని శిల్పులు శిల్పించుకున్నారు. అది జ్ఞానాన్ని ప్రసరింపజేసింది అని అక్కడ అర్థం. ఈ వైదికులు ఏం చేశారు, శివుడికి రూపకల్పన చేసి ఒక మూడో కన్ను అని నుదుటి మీద కన్ను సృష్టించుకుని అది తెరిస్తే విశ్వమంతా ప్రళయమైపోతుంది, విశ్వం భగ్నమైపోతుంది, అగ్నిజ్వాలలకు ఆహుతైపోతుంది, తలకిందులైపోతుంది. అంటే వినాశనానికి. అక్కడ వాళ్ళు జ్ఞానానికి, ఒక మంచి ఉద్దేశంతో దాన్ని సింబాలిక్ గా బౌద్ధంలో పెట్టుకుంటే, జ్ఞాననేత్రం అని పెట్టుకుంటే, వీళ్ళు మూడో కన్ను దేనికి పెట్టారు? వినాశనానికి రూపకల్పన చేసుకున్నారు. అట్లాంటి చిన్న చిన్నవి పెద్దవి మొత్తం బౌద్ధం నుంచి తీసుకున్నవే. ఇందాక చెప్పాను త్రిశూలం, మూడు శూలాలు ఉండేది ఏమిటి అంటే బౌద్ధంలోని త్రిశరణాలు ఏవైతే ఉన్నాయో వాటిని అనుసరించి వాళ్ళు రూపకల్పన చేసుకున్నారు. వీటన్నిటినీ అధ్యయనం చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కూడా మూడు సూత్రాలు ఇచ్చారు. మీకు గుర్తుండే ఉంటుంది కదా. ఏం సూచనలు చేశారు? Educate, agitate and organise. Educate, agitate and organise అనే మూడు సూచనలు బిఆర్ అంబేద్కర్ ఈ మానవ సమాజానికి చేశారు. అట్లాగే చూడండి, బ్రహ్మ అనేది కూడా బౌద్ధం నుంచే వచ్చింది. ఎట్లా వచ్చింది అంటే, బౌద్ధంలో బ్రహ్మ అని అంటే మైత్రి అని అర్థం. మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్ష అనే నాలుగు భావనలు బౌద్ధంలో ఉన్నాయి. మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్ష. ఈ వీటిని ధమ్మ పరిభాషలో, ఈ నాలుగింటిని ధమ్మ పరిభాషలో బ్రహ్మ విహారాలు, బ్రహ్మ విహారాలు అని అంటారు. ఆ బ్రహ్మ విహారాలు అనే దాంట్లో నుంచే బ్రహ్మను వైదికులు తీసుకున్నారు. మనకు తెలుసు, మైత్రి అంటే ప్రేమ, దానికి ఒక హద్దు అంటే ఏం ఉండదు. అది మన కుటుంబీకుల మధ్య కావచ్చు, స్నేహితుల మధ్య కావచ్చు, మన దేశవాసుల గురించి కావచ్చు, లేదా ప్రపంచ పౌరుల అందరినీ ప్రేమించటం కూడా కావచ్చు. అట్లాగే చూడండి, కరుణ. కరుణ అంటే కనికరం. కనికరం అనేది, కరుణ అనేది, ప్రేమ అనేది ఇదంతా విశ్వజనీనమైంది. ఎక్కడో ఏదో దుర్ఘటన జరిగి కొంతమంది చనిపోయారంటే మనకి ఇక్కడ మనసంతా కకావికలమైపోతుంది కదా. అది కరుణ ఉండాలి. మనిషి అన్నవాడికి ప్రేమ ఉండాలి, కరుణ ఉండాలి. ఇంకోటి ముదిత. ముదిత అంటే బౌద్ధ పరిభాషలో ప్రసన్న చిత్తం, ప్రసన్నమైన మనసు, నిష్కలంకమైన మనసు, ప్రసన్న చిత్తం అంటే ముదిత అంటారు. ఇంకొకటి చివరిది ఉపేక్ష. ఉపేక్ష అంటే సమచిత్త, సమచిత్త. ఈ నాలుగు మనోభావనల వాస్తవ ప్రతిరూపమే బ్రహ్మదేవుడు. ఈ నాలుగు భావనల యొక్క వాస్తవ ప్రతిరూపానికి బ్రహ్మదేవుడుగా వైదికులు రూపకల్పన చేసుకున్నారు. అసలు బౌద్ధంలోకి వస్తే ఈ నాలుగు భావనలు గలవాడెవరు? బుద్ధుడే. ఈ నాలుగు మనోభావనలు భగవాన్ బుద్ధునిలో ఉన్నాయి అని బౌద్ధులు విశ్వసించారు. అందువల్ల వీటిని బ్రహ్మ భావనలు, బ్రహ్మ విహారాలు అని వాళ్ళు పేరు పెట్టుకున్నారు. ఈ రకంగా కొన్ని విషయాలు మీకు తెలుసు. ఆల్బర్ట్ ఐన్స్టీన్ అంతటి వాడు ఒక చోట చెప్తాడు, ఆ క్రీస్తు భారతదేశం వచ్చాడు, ఇక్కడ బౌద్ధం గురించి తెలుసుకొని పోయి అక్కడ ప్రేమ, కరుణ వాటి గురించి అక్కడ బోధనలు చేశాడు. అయితే ఇప్పుడు యూరోపియన్లు ఎవరు ఆ విషయం పట్టించుకోరు, చెప్పినా నమ్మరు అని ఐన్స్టీనే చెప్పాడు. డాక్టర్ అంబేద్కర్ కూడా ఒక చోట చెప్తాడు, బుద్ధుడి బోధనలన్నీ యేసుక్రీస్తు బోధనలే, రిప్లికా ఆఫ్ బుద్ధ. యేసు బోధనలన్నీ రిప్లికాస్ ఇక్కడ తీసుకొని అక్కడ అతను చెప్పుకున్నాడు అని. సరే, ఇలాంటి అనేక విషయాలు ఉన్నాయి. బౌద్ధం ఎట్లా మూలమైంది, దాంట్లో నుంచి ఇతరులు ఎట్లా దాన్ని స్వీకరించి తమ తమ అభిప్రాయాలు కావచ్చు, తమ తమ మతాలు కావచ్చు, తమ తమ భావనల్ని కావచ్చు ఎట్లా అభివృద్ధి చేసుకున్నారు అనే విషయాలు మనం తెలుసుకోవటానికి వీలవుతుంది. సరే, ప్రస్తుతానికి ఇంతే. మరోసారి మరో విషయం మీద మాట్లాడుకుందాం. Thank you for patient hearing.